హాయ్, కొంతమందికి రాత్రిపూట బాగా డీప్ గా నిద్రపోయే టైంలో కాలి యొక్క కండరాలు ఇలా షేక్ అయినట్టుగా, లేదంటే బాడీ ఒక సైడ్ కి పడిపోతున్నట్టు, ఎవరు తోసేసినట్టుగా కింద పడిపోతున్నట్టుగా ఉలిక్కి పడి లేస్తూ ఉంటాం కదా, దీన్నే హిప్నిక్ జర్క్స్ అని అంటాము. ఇది ఎవరికైతే ఉందో వాళ్ళకి న్యూరలాజికల్ గా ఒక సైన్స్ అండ్ సిమ్టమ్ బాడీ అనేది ఇస్తోందని అర్థం. ఇవి ఎవరిలో ఎక్కువలో చూస్తాము అంటే, నంబర్ 1, ఎవరికైతే చాలా ఎక్కువగా స్ట్రెస్ఫుల్ లైఫ్ గడుపుతూ ఉంటారో, లేదంటే అంతర్గతంగా బాగా యాంగ్జైటీ ఎవరైతే తీసుకుంటూ ఉంటారో వాళ్ళలో ఈ హిప్నిక్ జర్క్స్ అనేవి వస్తూ ఉంటాయి. నంబర్ 2, కాఫీ. కాఫీ ఎక్కువగా తీసుకోవడం వల్ల అందులో ఉండే కెఫిన్ వల్ల కూడా ఈ రకంగా హిప్నిక్ జర్క్స్ అనేవి వస్తూ ఉంటాయి. నంబర్ 3, ఎవరైతే రాత్రిపూట నిద్ర సరిగ్గా పోరో, అంటే లేట్ నైట్ పడుకోవడం, లేదంటే డిస్టర్బ్డ్ స్లీప్, సౌండ్ స్లీప్ లేకుండా ఉంటుందో వారిలో కూడా ఈ జర్క్స్ అనేవి కామన్ గా చూస్తూ ఉంటాం. మరి ఒక ముఖ్య కారణం ఏంటి అంటే, కొంతమంది పొద్దుపోయాక ఎక్సర్సైజ్ చేయడం, అంటే జిమ్ కి వెళ్ళడం కానీ, లేదంటే ఏదైనా వాకింగ్, ఇలాంటి ఎక్సర్సైజెస్ పొద్దుపోయాక చేయడం వల్ల కూడా ఈ రకంగా బాడీకి స్ట్రెస్ఫుల్ గా అనిపించి జర్క్స్ అనేవి వస్తూ ఉంటాయి. దీని అంతటికి మెయిన్ రీజన్ ఏంటి అంటే డీహైడ్రేషన్ ఇంకా స్ట్రెస్ చాలా ఎక్కువగా మన బాడీని ఈ రకంగా జర్క్స్ అనేవి గురి చేస్తూ ఉంటాయి. హోమియోపతిలో హిప్నిక్ జర్క్స్ కూడా మంచి మందులు ఉన్నాయి. మీకు ఎవరికైనా